పదన్యాసక్రీడాపరిచయమివారబ్ధుమనసః స్ఖలంతస్తే ఖేలం భవనకలహంసా న జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణి మంజీర రణితచ్ఛలాదాచక్షాణం చరణకమలం చారుచరితే. ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే పుణ్యచరిత్రము కలిగినటువంటి తల్లి అమ్మవారి యొక్క చరిత్రము ఎలాంటిది అంటే పుణ్యమైనటువంటి చరిత్రము. ఆ చరిత్రాన్ని కనుక నిత్యము స్మరించిన, ఆ చరిత్రాన్ని నిత్యము ధ్యానం చేస్తూ ఉన్నా, జపం చేస్తూ ఉన్నా కలిగేటువంటిది ఏమిటి? అమ్మ అనబడేటువంటి ఆ రూపం యొక్క దర్శనం జరిగిపోతూ ఉంటుంది. కనుక పుణ్యచరిత అని ఇక్కడ శంకరాచార్య వారు అమ్మవారిని ప్రస్తుతించారు. అటువంటి పుణ్యచరితము కలిగినటువంటి తల్లి నీకు నమస్కారము. తర్వాత ఏం చెప్తున్నారు? అమ్మ రమ్యమైనటువంటి నీ నడకని చూసి రోజు అమ్మవారు నడుస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి? దీనికి ఒక నాటకీయమైనటువంటి చిన్న దృశ్యాన్ని మనం ఏర్పాటు చేసుకుందాం. రోజు అమ్మవారి కైలాసము మణిద్వీపము ఎక్కడెక్కడ ఉంటాయంటే ఎదురు బొదురు. కైలాసం అనేటువంటిది అందరూ అమ్మవారి యొక్క అమ్మవారికి సంబంధించినంత వరకు అది అమ్మవారి యొక్క ఇల్లు అనుకున్నట్లయితే, కైలాసం ఎలాంటిది అంటే నలుగురు వచ్చి కూర్చోవడానికి. ఆ నలుగురు మనవాళ్ళైతే ఎక్కడ కూర్చోబెడతాం? కాస్త బెడ్రూమ్లోకి తీసుకెళ్తాం, లోపల ఆంతరంగికమైనటువంటి స సదుపాయాల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళకి ఆహారం పెట్టడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. కైలాసం అటువంటి స్థితి. మణిద్వీపం ఎలాంటిది? హాల్ లాంటిది. వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడే ఆగిపోవాలి. వచ్చిన వాళ్ళు బయట వాళ్ళు కావచ్చు, లోపల వాళ్ళు కావచ్చు, అమ్మవారితో కాస్త కార్యకలాపాలకి కూర్చున్నటువంటి విషయాలు మాట్లాడాలి అంటే మాత్రం అక్కడితో ఆగిపోవాలి. పరమశివుణ్ణి పొద్దున్నే లేచిన తర్వాత ఆయన అనుష్ఠానాలన్నీ ఆయనకి అయిపోయిన తర్వాత భోజనం పెట్టి ఆయన లోక కార్యార్థమై బయటికి వెళ్ళిపోతాడు, ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆయన ఆయన వెళ్ళిపోయి త్రిలోక సంచారి కదా, కైలాసం నుంచి మణిద్వీపం వైపుకి ప్రయాణం చేస్తుంటాడు, నడుస్తూ వెళ్తుంది. అది వాకింగ్ ఆవిడకి. ఆ నడుస్తూ వెళ్తూ ఉంటే ఆ మధ్యలో మానస సరోవరం అనేటువంటి కొలను ఉంటుంది, సరస్సు ఉంది. ఆ సరస్సులో హంసలు ఉంటాయట, కొన్ని వేల కోట్ల హంసలు ఉంటాయట ఆ మానస సరోవరం నిండా. అమ్మవారు ఎప్పుడు వస్తుందా అని అవన్నీ కూడా వెయిట్ చేస్తూ ఉంటాయట. రోజు ఆవిడ టైం టేబుల్ అదే కదా, అయ్యవారిని పంపించడం, ఇంట్లో పనులు చూసుకోవడం, కాసేపు వచ్చి మణిద్వీపంలో కూర్చోవడం, బార్లు తిరిగినటువంటి ప్రపంచ ప్రపంచంలో ఉండేటువంటి అనేక జగత్తులలో ఉన్నటువంటి అన్ని దేవతా రాక్షస గణ భూత ప్రేత పిశాచ రాక్షస కిన్నర గంధర్వ యక్ష కులాలకు సంబంధించిన గణాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా అనుగ్రహ పదాలతో వాళ్ళని బాగు చేస్తూ ఉండడం, సభ తీరిన తర్వాత మళ్ళీ శివుడు వచ్చే లోపల చక్కగా కైలాసానికి వస్తూ ఉండడం, ఇది ఆవిడ రొటీన్ అనుకుందాం. ఇలా ఆవిడ మానస సరోవరం గుండా నడుస్తూ మణిద్వీపం వైపుకి ప్రయాణం చేస్తూ ఉంటే ఆవిడ సుకుమారమైన నర్మగర్భమైన ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగి ఉన్నటువంటి ఆ అడుగుల యొక్క సవ్వడిని విని ఆ మానసరోవరంలో ఉండేటువంటి హంసలన్నీ కూడా బయటకు వచ్చేసాయట. బయటకు వచ్చి అసలు హంసలు నడుస్తుంటేనే అందంగా ఉంటుంది, ఆడవాళ్ల నడకనంతా కూడా హంస నడక హంస నడక అని పోలుస్తూ ఉంటారట. అమ్మవారు అంత పెద్ద శరీరముతోనూ అన్ని అలంకారాలతోనూ ఆ అడుగులు సుకుమారముగా సవ్వడి చేస్తున్నటువంటి అడుగులు ఒకదాని తర్వాత ఒకటి ఇలా అడుగు తర్వాత అడుగు వేస్తూ ఉంటే మనం మామూలుగా ఇలా పక్క పక్కన నడుస్తూ ఉంటాం. బాతులు కానీ హంసలు కానీ ఏం చేస్తాయి, ఇలా పక్క పక్కన అడుగులు వేస్తుంటాయి. అమ్మవారు ఎప్పుడైతే ఈ అడుగు ముందుకు వేసి ఈ పాదం వెనకాల ఈ పాదం వేసి ఇట్లా నడుస్తూ ఉంటే వయ్యారమంతా లావణ్యమంతా లాలిత్యమంతా పోసపోసినటువంటి స్వరూపం కనుక ఆ అడుగు వేస్తూ ఉంటేనే అమ్మ శరీరం అంతా కూడా ఒక వీణ తంత్రీనాదములాగా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అటువంటి స్వరూపాన్ని చూసి హంసలన్నీ కూడా అమ్మవారిలానే నడవాలి, అమ్మవారిలానే నడవాలని అమ్మవారు ఏ అడుగు వేస్తే ఎలా వేస్తే అలాగే ఇలా ఇలా అడుగులు వేసేవి వెంటనే ఇలా ఇలా మార్చుకున్నాయట. అలా ఒక అడుగు వెనకాల ఇంకో పాదాన్ని, పాదం వెనకాల పాదాన్ని వేసుకుంటూ నడుస్తూ ఉంటే ఈ దబ్ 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 అనేటువంటి అడుగుల శబ్దాన్ని విని అమ్మవారు ఏం చేసిందిట, నా వెనకాల ఎవరో వస్తున్నారని క్రీ క్రీగంటి చూపుతూ, అంటే మొత్తం ముఖాన్ని తిప్పకుండా కాస్త తలకాయ ఇలా వెనకాలకి అని ఆ హంసల వైపు చూసి చిరునవ్వు నవ్విందిట. ఆ నవ్వులోంచి ఆ చిరునవ్వు నవ్వేటప్పటికి ఏమైందిట, పెదాలు రెండు విచ్చుకుని అందులోంచి దంత సంపద బయటికి వచ్చింది కొద్దిగా. ఆ కిరణకాంతి, ఈ దంతముల నుంచి వచ్చినటువంటి ఆ జ్ఞాన సంపద అనబడేటువంటి కిరణకాంతి ఈ హంసల మీద పడి కళ్ళు ఒక్కసారిగా బయళ్ళు గమ్మినట్టు అయిపోయి అన్నీ తాము వేస్తున్నటువంటి అడుగుల దగ్గర చిన్న తటపటాయించి వెనకాలకి పడిపోయినట. ఆ పడిపోవడం అంతా ఏమైపోయిందిట, ఒకదాని మీద ఒకటి పడిపోవడం, దబ్ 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 అని పడిపోయేటప్పటికల్లా అవి ఎలా ఉందిట, ఓంకారనాదము కనుక అనుసంధానము చేసి సాయంకాలం అంటే ప్రదోషకాల సమయంలో శివపార్వతులిద్దరూ చేసేటువంటి తాండవ నృత్యం ఏదైతే ఉంటుందో దానికి నంది కొడుతున్నటువంటి డప్పు సౌండ్ లాగా, దప్పు దప్పు నుంచి వచ్చేటువంటి ధ్వనిలాగా మొత్తం ఆ మణిద్వీపము, కైలాసము మధ్యలో ఉండేటువంటి మానస సరోవరం ఇదంతా కూడా ఆ శబ్దం ప్రతిధ్వనించిందిట. ఆ ప్రతిధ్వనించేటప్పటికి ఏమైందిట, అమ్మ నీ యొక్క పదముల యొక్క సవ్వడి ఇప్పుడు ఎలా ఉంది, పరమేశ్వర పరమేశ్వరులు ఇద్దరూ కూడా కలిసి నాట్యము చేస్తూ ఉంటే ఎటువంటి అనుభూతి అయితే జగత్తులన్నీ కూడా అనుభవిస్తాయో అటువంటి ప్రతిధ్వని నువ్వు చేసేటువంటి అడుగుల సవ్వడి ద్వారానే మొత్తం జగత్తంతా కూడా ఆహ్లాదభరితంగా అనుభవంలోకి తెచ్చుకున్నది. అటువంటి అడుగు అడుగుల సవ్వడిని కనుక మేము వినగలిగినట్లయితే, అమ్మవారి యొక్క పాదరంజకముని కనుక మనసులో భావించినట్లయితే, ఇటువంటి అడుగులు మా మనస్సులోకి గనక నువ్వు రమించి చరించి మా మానస సరోవరము గుండా ప్రయాణం చేసి ఈ కైలాసము నుంచి ఆ పైన ఉన్నటువంటి అసలు కైలాసం వైపు కనుక మా మనస్సులను ద్వారా నువ్వు ప్రయాణం చేసి మా హంసలను కూడా నీ వెనకాల తిప్పుకున్నట్లయితే ఆ హంసలే మాలో ఉన్నటువంటి ప్రాణాధార శక్తులు. శరీరము ఉండగానే మార్గాన్ని అనుసరించి నడుస్తూ ఎవరిని అనుసరిస్తున్నావో వారి ద్వారా నిర్దేశింపబడేటువంటి ఆనంద స్థితి, అటువంటి ఆనంద స్థితిని నువ్వు అనుభవించడమే అటు అసలైనటువంటి మోక్షస్థితి. అటువంటి మోక్షస్థితిని ఈ ఒక్క శ్లోకంలో శంకరాచార్య వారు చెప్పేశారు.